పెద్ద పెద్ద మొండి రోగాలు వస్తూ ఉంటాయి. అసలు తగ్గని జబ్బులు వస్తూ ఉంటాయి. మందులు లేని జబ్బులు వస్తుంటాయి. అది అది ఎందుకు వస్తుంది గురూజీ? ఎందుకు వస్తాయి అలాంటివి?
మన భారతీయ ధర్మమే ఉండేది కర్మ సిద్ధాంతం మీద.
హ్మ్.
ఎప్పుడో చేసిన కర్మలు ఇప్పుడు రోగమూలంగా మనల్ని పీడిస్తున్నాయి.
హ్మ్.
లేదు ఈ జన్మలో మనం తప్పుడు ఆహారాలు తినడము, తప్పుడు టయానికి నిద్రపోవాల్సిన టైంలో నిద్రపోక, తినకూడని ఆహారాలు తినడము, తెలిసి ఇవి నాకు ఒళ్ళుకు పట్టదు అని తెలిసి కూడా మొహమాటానికో గొప్పతనానికో అలవాటు లేని తిండ్లు, మన తిండి కాని తిండ్లు ఈ మధ్య వస్తున్నాయి కదా, ఏందో బగ్గర్లు కుక్కర్లు బెగ్గర్లు అని.
హ్మ్. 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 ఆ! అది బర్గర్‌లు అది ఎప్పుడో వచ్చాయి. ఇప్పుడైతే అన్ని ఫ్రూట్స్ గూడా విదేశాల నుంచి తెచ్చుకుంటున్నాము. అన్ని రకాల ఫ్రూట్సు.
ఏ ఇక్కడ లేవు, మన దేశంలో లేని ఫ్రూట్లా?
ఆ! హుహు. హ్మ్.
కానీ ఒకవేళ అది కూడా ఒళ్ళుకు మంచిది అయితే దాన్ని తెచ్చుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్న డబ్బున్నోడు అది తెచ్చుకుంటాడు, డబ్బు లేనోళ్ళు ఇప్పుడు అమృత్ పండ్లు, అదేమి నేరేడు పండ్లు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయి, తక్కువ ధర, ఎంత ఆరోగ్యానికి మంచిది.
హ్మ్. హ్మ్. నేరేడు పండ్లు. హ్మ్. హ్మ్. హ్మ్.
బీపీ షుగర్లు రెండూ రావు.
హ్మ్. నేరేడు పండ్లతోనే. హ్మ్.
పండ్లన్నీ తినేసి ఆ గింజలన్నీ ఎండబెట్టి పొడి చేసుకోండి.
హ్మ్. అవును.
దాన్ని ఆ పొడి ఒక స్పూను, త్రిఫల పండు ఒక స్పూను వేసుకోండి.
హ్మ్.
బీపీ షుగర్ రెండూ కంట్రోల్లోకి వస్తాయి.
అవును. <chuckles>
ప్రకృతి సిద్ధంగా దేవుడు అరే వీడు గతి తప్పి రోగాలు తెచ్చుకుంటాడని ఆ రోగాలు ఉపశమింపజేసేదానికి ఔషధులు కూడా ఆ మహానుభావుడే మనకు ముందే ఇచ్చి ఉండాడు.
హ్మ్. అవును.
మనము తినకూడని తిని మనం తెచ్చుకుంటున్నాం రోగాలు.
అవును.
పాతకాలంలో రైతులంతా ఎప్పుడో పొద్దున్నే రాత్రి అన్నంలో ఇంత ఉల్లిపాయ పెరుగు వేసి పెట్టి పొద్దున్నే అది తినేవాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు గూడా చద్దన్నం చాలా ప్రోబయోటిక్ అని జెప్తున్నారు.
ఎక్సలెంట్.
హ్మ్.
దాంట్లో ఆ రాత్రంతా ఉండటంతో దాంట్లో ఒక రకమైన బ్యాక్టీరియా చేరి డైజెషన్ బ్రహ్మాండంగా అవుతుంది, ఎనర్జీని ఇస్తుంది అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఏమో ఇంగ్లీష్ పేర్లు, ప్రోబయోటిక్ ఫుడ్డు, ఆ ఫుడ్డు ఈ ఫుడ్డు అని.
హ్మ్. యెస్.
ఏది శంఖంలోంచి పోస్తే తప్ప నీళ్లు కావు.
హ్మ్.
ఎంతకు ఆ ఫారెనోడు చెప్తే మనకు ఓకే, మనోడు చెప్పింది ఏది కాదు.
అవును. ఇప్పుడు మీ వయసు 109 ఏళ్ళు గురూజీ.
ఏప్రిల్ 2కు 109 కూడా పోయి 110 వచ్చింది.
110 వస్తాయి. అంటే మీకు ఎలాంటి టెన్షన్స్ ఉండవు. డబ్బు మీద ఆపేక్ష ఉండదు గాబట్టి మీరు ఇంత లైఫ్‌ని చాలా లాంగ్ లైఫ్ వచ్చిందనుకోవచ్చా? <chuckles> మాకైతే అట్లా ఉండదు గదా మరి.
మా ప్రాణాయామ, మా గురువు నేర్పిన ప్రాణాయామ వ్యవస్థ.
హ్మ్. హ్మ్.
ఒక మనిషి ఒక్క రోజుకు సైంటిస్టులు కూడా దాన్ని లెక్కలేసి ప్రయోగాలు చేసి యావరేజ్ తీశారు.
హ్మ్. బ్రీత్.
21,600, 21,600 హంస జపం.
హ్మ్.
2 1 3 + 6 మళ్ళా 9 సంఖ్య.
హ్మ్.
అది సర్వం కలిత్వం బ్రహ్మ అన్ని ఊపిరిలు తీసుకొని వదిలేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మామూలుగా అంతా తీసుకుంటే 120 ఏళ్ళు ఉంటాడు.
హ్మ్.
కానీ నన్ను అంటావా, ఆవేశం, కోపం, బాధ, ఈ టయాలలో ఊపిర్లు ఇంకా ఎక్కువ తీసుకుంటాడు.
హ్మ్. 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 అవును.
అప్పుడు వాని ఆయుష్ ప్రమాణం తగ్గుతుంది.
ఓహ్!
ఊపిరిలను ఎంత తగ్గించుకొని కంట్రోల్ చేసుకుంటే వాని ఆయుష్ ప్రమాణం అంత పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
మనిషి 21,600 అంటే గంటకు 900, నిమిషానికి 15.
హ్మ్. హ్మ్. హ్మ్.
క్యాలిక్యులేషన్ లెక్కల ప్రకారం.
హ్మ్. హ్మ్.
తాబేలు నిమిషానికి ఒక్కసారి వాసన తీసుకుంటుంది, 2000 ఏళ్ళు బతుకుతాను.
హ్మ్. అబ్బా! <chuckles>
ఈ కుక్కలు పిచ్చుకలు ఎగురుతాయి గగ్గగ్గగ్గని, ఆయాసపడినట్టు నాలుగు ఇట్లా పెట్టి అంటుంటాయి.
ఆ! ఆ! ఆ!
ఎంత ఎక్కువ ఊపిర్లు తీసుకుంటాయి, దాని వయసు ఏంది? 18 ఏళ్ళు.
హ్మ్.
సైంటిస్టులు అన్ని గుర్రము, ఏనుగు వీటన్నిటినీ శ్వాసలను టెస్ట్ చేసి ఏవి ఎంతకాలం బతుకుతున్నాయో ప్రూఫ్తో సహా చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఏనుగు 100 ఏండ్లు, పాము 300 ఏండ్లు, వాటి శ్వాసలు అంత తగ్గించుకుంటున్నాయి.
హ్మ్.
ఒక సాధకుడు కూడా తన శ్వాసలను తన నియంత్రణలో పెట్టుకొని నిమిషానికి కేవలం ఒక్క ఊపిరో లేదా 2 నిమిషాలకు ఒక్క ఊపిరో చేయగలిగిన స్థాయికి పోయినప్పుడు మహావతార్ బాబా లాంటి స్థాయి 5000 ఏండ్లుగాను ఉన్నాడు ఆ మహానుభావుడు.
హ్మ్. హ్మ్. ఓహ్! ఓకే.
ఎంతోమంది సాధకులు, సిద్ధులు ఇప్పటికీ.
హ్మ్.
నాకు 110 అంటేనే మీరు ఇంత ఆశ్చర్యపోతున్నారు.
హ్మ్.
కాశీలో ఒక మహానుభావుడు ఇప్పటికీ ఉన్నాడు, శివానంద అని యోగా క్లాసెస్ నడుపుతాడు.
హ్మ్. హ్మ్.
ఆయనకు 124 ఉన్నప్పుడు పద్మశ్రీ అవార్డు వచ్చింది ఒక 2-3 ఏళ్ల కింద.
హ్మ్. తమిళనాడు.
ఇప్పుడు బహుశా 130 అయి ఉండొచ్చు.
హ్మ్.
కాశీలో ఉన్న 64 ఘాట్లలో సరస్వతి ఘాట్ అనే చోట, నేను అడ్రస్తో సహా చెప్తాను, ఆయనది స్వామి శివానంద యోగాశ్రమ క్లాస్ అని ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ పొద్దుకు ఆ మహానుభావుడు ఉన్నాడు మన కండ్లెదురుగా.
చక్కగా చెప్పారు గురువుగారు.
జై శ్రీమన్.